మహాలక్ష్మీ దేవికి శ్రీ మహాలక్ష్మీ దేవికి జై. శ్రీ లక్ష్మీ నారాయణులకు శ్రీ లక్ష్మీ నారాయణులకు శ్రీ లక్ష్మీ నారాయణులకు జై. శ్రీమన్నారాయణ.
నెల్లూరు చిన్న బజార్ పనుతులవారి వీధిలో వెలిసి ఉన్న శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి ఆలయం నందు అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారి ఆలయం నందు అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని కుంకుమ అర్చన, వెయ్యిన్ని నూట ఆరు మామిడి పండ్లతో అమ్మవారికి అభిషేకం, నూట ఎనిమిది లీటర్ల మల్లెపూలతో పుష్పయాగాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి సేవకులు శ్రీకళ గారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి అమ్మవారికి అక్షయ తృతీయ నాడు దాతల భక్తుల సహాయ సహకారాలతో పూజలను ఘనంగా నిర్వహిస్తున్నామని, అమ్మవారికి వెయ్యిన్ని నూట ఆరు మామిడి పండ్లతో అభిషేకం నిర్వహించి పూజ అనంతరం భక్తులకు ప్రసాదాన్ని అందచేసి మిగిలిన మామిడి పండ్లను అనాథ ఆశ్రమ చిన్నారులకు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
మా కల్చర్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్షయ తృతీయ సందర్భంగా పంతులవారి వీధిలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం నందు అక్షయ తృతీయని పురస్కరించుకొని కుంకుమ అర్చన, మామిడి పండ్లతో మల్లెపూలతో అమ్మవారికి అభిషేకం చేశారు. మనతో ఒక భక్తులు ఉన్నారు. వారు ఎక్కడి నుంచి వచ్చారో ఈ రోజు విశిష్టత గురించి ఆ భక్తుల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే మేడం.
నమస్తే అండి అందరికీ.
ఆ, మీ మీ పేరు మేడం?
అక్షయ తృతీయ నా పేరు ప్రే తులసి ప్రేమలత. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఇక్కడ పదేళ్లుగా మేము ఈ మహాలక్ష్మ తల్లిని నమ్ముకొని ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో అయితేనేమి, అక్షయ తృతీయ నాడైతేనేమి, అక్షయ తృతీయ నాడైతే ఇంకా అంగరంగ వైభవంగా చేసుకుంటాము. వెయ్యిన్ని నూట ఎనిమిది మామిడి ఫలాలతోనూ మల్లెపూలతోనూ పుష్పయాగం లాగా చేసుకుంటాము. అందరూ మేము చేసుకునేదే కాక అందరు చేయూత ఉండాలని ప్రతి పనిలో అందరినీ కా- తులసి కళాగారు కలుపుకుంటూ పోతూ ప్రతి పనిలో అందరినీ చూసుకుంటారు. అందరూ ఈ గుడికి వచ్చి ఎవరు ఏదనుకున్నా కూడా జరుగుద్ది ఖచ్చితంగా. ఇది అందరూ తెలుసుకున్న నిజమే. అందువల్ల మా అమ్మ మహ మహాలక్ష్మి అమ్మవారు మా ఒక్కసారి మనసు పెట్టి మనస్కరించుకొని మన మనసులో కోరిక ఏది చెప్పుకున్నా ఖచ్చితంగా నెరవేరుద్ది. నెక్స్ట్ ఇయర్ కల్లా మనం అనుకున్న కోరికలో సక్సెస్ అయిపోయి ఉంటాం. అందులో మేము అన్ని విధాలా ప్రతిసారి ఆ తీయని అనుభూతిని పొందుతున్నాం. అమ్మవారి చూపు చల్లగా
మీరు పొందడమే కాక చాలా మంది భక్తులను కూడా ఆలయానికి రప్పిస్తున్నారు.
రప్పిస్తున్నాము. ఇప్పుడు మనకు జరిగింది మన మనకు జరిగింది మన వాళ్ళకి కూడా జరిగితే బాగుంటుంది అని ఆశపడతాం కదా.
వాళ్ళు వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతున్నారా? రుక్మిణి కళ్యాణాలు.
అట్లా రుక్మిణీ కళ్యాణాలు చేసుకుంటాం, కుబేర కళ్యాణం చేసుకుంటాము, ఆ అమ్మవారు శ్రావణ మంగళవారాలు చేసుకుంటాము, శ్రావణ శుక్రవారాలు చేసుకుంటాము. ఇలా పదేళ్లుగా ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి వచ్చే మనుషుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఎందువల్లంటే కోరిన కోరికలు తీరుతున్నాయి. నెక్స్ట్ ఇయర్కి నెక్స్ట్ ఇయర్కి అట్లా పెరుగుతూనే ఉంది.
సుమారు ఈరోజు ఆ కుంకుమ అర్చనలో ఎంతమంది మహిళా భక్తులు పాల్గొంటారు?
రెండు వందల మంది పుణ్యస్త్రీలు కూర్చొని చక్కగా మా అయ్యవారు అమ్మవారి సహస్రనామం చెప్తుంటే లక్షణంగా పసుపు కుంకాలతో అందరం బాగుండాలనే ఉద్దేశంతో కుంకుమార్చన ఈరోజు చాలా బాగా చేసుకున్నాం.
ఓకే మేడం, మీకు ఈ ఇయర్ అక్షయ తృతీయ సందర్భంగా ఇంటి నిండా బంగారం కలగాలని మా కల్చర్ ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
బంగారం కన్నా కూడా ఇంటిల్లి పాదికి ఆరోగ్యం ఉంటే చాలు, అదే బంగారం కొండంత.
ఓకే, మా మా ప్రేక్షకులకు ఏం చెప్తారు అక్షయ తృతీయ సందర్భంగా?
thank you. మా అక్షయ తృతీయ అంటే మనం కొనుక్కోవడమే కాక లేని పేదవాళ్ళకి పెద్దవాళ్ళకి మనకు తోచిన సాయము చేయండి. ఇప్పుడు విపరీతంగా ఎండలున్నాయి కాబట్టి ఎవరికైనా కాళ్ళకి చెప్పులు లేకుండా చెప్పులు తీసియండి, మంచిలు సాయం చేయండి, మజ్జిగ సాయం చేయండి, మనకున్నంతలోనే తోచిన దానిలోనే చేయండి. ఎక్కువ చేసుకోవాలని కాదు, మనకు చేతనైనంత వరకు ఇంకొకళ్ళ సాయం చేయగలిగితే ఆ దేవుడే మమ్మల్ని చూసుకుంటారు. అందరికీ మరొక్కసారి మా మహాలక్ష్మ గుడి తరపు నుంచి మా సభ్యులందరం కలిసి అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
ఇప్పుడు మనతో ఉన్నారు అమ్మవారి సేవకులు శ్రీకళ గారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము చిన్న బజార్ శ్రీ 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 పంతుల వారి వీధి మహాలక్ష్మమ్మ గుడిలో ప్రతి పది సంవత్సరం నుంచి కూడా అక్షయ తృతీయ రోజు మామిడి పండ్ల పూజ వేయని నూట పదహారు మామిడి పండ్లతో అమ్మవారికి సహస్రనామ అష్టోత్తర పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ పూజలో పాల్గొని కుంకుమ పూజలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ అందరం కలిసికట్టుగా ఈ మహాలక్ష్మి టెంపుల్లో మేమందరము కూడా కలిసికట్టుగా ఉండి అన్నీ ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటుంటాము. ప్రతి ఒక్కరు కూడా ఈ పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ ప్రతి పౌర్ణమికి కూడా నూట ఎనిమిది పండ్లతో పన్నెండు నెలలు పన్నెండు రకాల పండ్లతో కూడా ప్రతి పౌర్ణమికి అమ్మవారికి అభిషేకము, ఇట్లా పండ్ల పూజ కూడా చేసుకుంటాము. శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు నాలుగు మంగళవారాలు కూడా ఇక్కడ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. దానిలో భాగంగా శ్రావణ మాసంలో రుక్మిణీ కళ్యాణం, పెళ్లిగాని పిల్లల్ని కూర్చోబెట్టి రుక్మిణీ కళ్యాణం కూడా ఇక్కడ నిర్వహిస్తాము. కుబేరుడి కళ్యాణం కూడా ఇక్కడ జరుగుతుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ దీపాలు అవి పెడతాము. డిసెంబర్ నెల ధనుర్మాసంలో చీకటితో నాలుగున్నరకి ఈ టెంపుల్కి వచ్చి తిరుప్పావై పారాయణ కూడా చేస్తాము. గోదాదేవి కళ్యాణం కూడా భోగి రోజు జరుగుతుంది. ఇక్కడ రకరకాలుగా అనేక దసరా చాలా అత్యంత వైభవంగా కూడా ఇక్కడ జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. సింహపురి ప్రజలకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈరోజు పనుతులవారి వీధి మహాలక్ష్మి టెంపుల్లో వెయ్యిన్ని నూట పదహారు పండ్లతో, మామిడి పండ్లతో ఆ అమ్మవారికి సహస్రనామం జరిగింది. నూట ఎనిమిది లీటర్ల మల్లెపూలతో అమ్మవారికి సహస్రనామం జరిగింది. ఆ ప్రతి సంవత్సరం ఇట్లాగే పది సంవత్సరాల నుంచి జరుగుద్ది.
పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ, కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ, ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నతి నడుముకి చాంగుబళ, గంగని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోమికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర చందన తల్లికి చాంగుబళ, కన్యకు ముత్యపు సరుల.
చూసారు కదా, పనుతుల వారి వీధి మహాలక్ష్మమ్మ అమ్మవారి ఆలయంలో అక్షయ తృతీయ సందర్భంగా పదిహేను వందల మంది భక్తులతో కలకలలాడింది. మరో కొత్త కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు మరి, నమస్తే.
నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.